మన రాష్ట్ర మున్సిపల్ శాఖ మాత్యులు పొంగూరు నారాయణ గారు ఈ పార్కులన్నీ కూడా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో గత ఇరవై ఐదు రోజుల నుంచి ఎవ్రీ ఇప్పటికీ త్రీ టైమ్స్ విజిట్ చేశారు. ఇక్కడ ఎస్వీఆర్ పార్క్, అలాగే శ్రీరామనగర్ కాలనీ పార్కు, అలాగే నలభై తొమ్మిదో డివిజన్లో గుంటపూడి పార్కు, ఈ అన్ని పార్కులన్నీ కూడా పద్నాలుగో డివిజన్ల పార్కు, మాగుంట సుబ్బరామిరెడ్డి గారి పార్కు, ఇవన్నీ కూడా ప్రతి క్షణం పరిశీలిస్తూ బ్రహ్మాండంగా డెవలప్ చేస్తున్నారు. ఎందుకంటే పెద్దలు పెద్దలు కానీ పిల్లలు కానీ ఎవరైనా కూడా ఆహ్లాదంగా ఆహ్లాదమైన వాతావరణం వాతావరణంలో ఉండాలని, ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి, పిల్లలతో సహా సంతోషంగా ఉండాలని చెప్పి హ్యాపీగా ఈరోజు పార్కులన్నీ కూడా బ్రహ్మాండంగా డెవలప్ చేస్తున్నారు. ఈ రోజు మీ కంటితో కూడా చూస్తున్నారు ఎట్లా డెవలప్ చేస్తున్నారు. ఇంకా కూడా పూర్తి స్టేజ్కి రాలేదు, ఇంకా ఇప్పుడు జస్ట్ ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్ దాకా అయింది, ఇంకా ఫార్టీ పర్సెంట్ బ్యాలెన్స్ ఉంది. అవన్నీ కూడా అనుక్షణం ప్రతి ప్రతిసారి కూడా వచ్చి విజిట్ చేసి ఆ కాంట్రాక్టర్స్ ని పరిగెత్తించి పనిచేస్తున్నారు నారాయణ గారు. నిజంగా కూడా డెవలప్మెంట్ అంటే నారాయణ గారు. ఎందుకంటే మనం గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తీసుకుంటే ఎక్కడ పెట్టినా కూడా డెవలప్మెంటే. రోడ్లు ఈ రోజు రోడ్లు ఈ రోజు ఇంత బాగా ప్రశాంతంగా నిలబడ్డామంటే అది మన పొంగూరు నారాయణ గారి పుణ్యం. ఈ రోజు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మళ్ళీ స్టార్ట్ చేసంటే గతంలో ఎయిటీ పర్సెంట్ స్టార్ట్ చేసి ట్వంటీ పర్సెంట్ ఆపేశారు వైసీపీ గవర్నమెంట్. కేవలం పొంగూరు నారాయణ గారికి పేరు వస్తుందని, అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఏడ పేరు వస్తుందని చెప్పి ఆపేయడం జరిగింది. నిజంగా కూడా ఇవన్నీ కూడా పరిగెడుతున్నాయి ఈ రోజు పనులు. ఈ రోజు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా పరిగెడుతున్నాయి ఈ రోజు. అలాగే బిగ్ వాల్స్ అంటే పెద్ద వాల్స్ కూడా డ్రైన్స్ కట్టమని చెప్పారు, పెద్ద పెద్ద డ్రైన్స్ కూడా. వాటికి మళ్ళీ కూడా దానిపైన స్లాబ్ ఇవ్వమన్నారు. అంటే థర్టీ మీటర్స్ పెట్టి మళ్ళీ గ్యాప్ ఇవ్వాలి, ఎందుకంటే ఏదో స్లిట్ గిట్ ఏదైనా ఉన్నా క్లీన్ అయ్యేదానికి. రేపు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ వచ్చిన తర్వాత ఆ డ్రైనేజ్ ద్వారా వెళ్ళిన ఈ కాలువలన్నీ కూడా ఓన్లీ వాన నీటి వాన నీటి కోసం మాత్రమే వాడతారు. ఖచ్చితంగా కూడా నెల్లూరు నగరంలో డెవలప్మెంట్ ఖచ్చితంగా జరుగుతుంది. నెల్లూరు నగరాన్ని స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దుతున్నారు మన పొంగూరు నారాయణ గారు. వైసీపీ ప్రభుత్వంలో పార్కులు కాదు కదా, కనీసం కాలువలు ఏమి చేయలే. వాళ్ళు చేసిన ఇన్స్ట్రుమెంట్స్ కూడా చూడండి, గతంలో గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మనం పెట్టినయే ఆఖరికి బేరింగ్స్ పోతే కూడా వాటికి అవి కూడా వేసేదానికి కూడా పట్టించుకునే నాదుడు లేడు. కనీసం స్ట్రీట్ లైట్స్ పోతే ఈరోజు చూడండి, ఇక్కడ రెండు స్ట్రీట్ లైట్ ఈ పోల్కి, ఎందుకంటే అవసరం కాబట్టి, ఎందుకంటే కూడలు కాబట్టి. ఇక్కడ సీసీ క్యాంప్స్ చూడండి. నారాయణ గారు వచ్చిన తర్వాత మళ్ళీ మూడు వేల లైట్లు నెల్లూరు సిటీకి అదనంగా తెప్పించి ప్రతి దగ్గర ఎల్ఈడి లైట్స్ వేయించడం కానీ, సీసీ క్యాంప్స్ పెట్టేయడం కానీ ప్రతి ఒక్కటి కూడా నారాయణ గారు చాలా అసలు నిజంగా ఇష్టంగా చేస్తున్నారు. అంటే నిజంగా భాషలో మన భాషలో చెప్పాలంటే నెల్లూరు నగరాన్ని నన్ను మంచి డెబ్బై మూడు వేల ఓట్లతో గెలిపించారు కాబట్టి నేను నెల్లూరు నగర ప్రజలకి చెయ్యాలా అనే ఉద్దేశంతో అటు రాష్ట్రం చూస్తూ ఇటు నెల్లూరు నగరాన్ని చూస్తూ ఇవన్నీ కూడా కంపేర్ చేసుకుంటూ ఇక్కడ వడ్డించేవాడు మనవాడు కాబట్టి ఒక టెన్ పర్సెంట్ ఎక్స్ట్రాగా కూడా మనం ఖచ్చితంగా ఎక్కువగా పనిచేస్తారని చెప్పి నారాయణ గారిని ఖచ్చితంగా మేము నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాం. నారాయణ గారు గతంలో గతంలో చేశారు అడిగి, మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్ గా ఎవరైతే ఆ వాల్స్ ఆ డ్రైన్స్ సరిగ్గా స్లోప్స్ లేకుండా ఉంటే అవన్నీ కూడా డ్రైన్స్ కూడా చేయమని చెప్పారు. ఈ రోజు అన్నా క్యాంటీన్ ఉంది, ఆ ఎలక్షన్ దీంట్లో చెప్పలేదు కదా, అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేశారు కదా. అలాగే ప్రతి ఒక్కటి కూడా అన్ని చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ రోజు పార్క్ ఉన్నాయి, అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, ఎల్ఈడి లైట్స్ ఉన్నాయి. ఏదైనా కూడా ఈరోజు సంగం బ్యారేజ్ నుంచి స్వచ్ఛమైన త్రాగునీరు ప్రతి ఇంటికి బ్లూ ట్యాప్స్ అంటారు నెల్లూరులో, అంటే వాళ్ళ భాషలో బ్లూ ట్యాప్స్ అంటే బ్లూ ట్యాప్స్ అంటే స్వచ్ఛమైన త్రాగునీరు సంగం నుంచి బ్యారేజ్ నుంచి వచ్చేదానికి అన్ని కూడా ప్రణాళిక రూపొందిస్తున్నారు. ఒక మంత్రిగా అయిన తర్వాత సార్ రెండు సార్లు అంటే కన్సర్న్ మంత్రిని తీసుకొని ఆ సంగం సంగం బ్యారేజ్ దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. కాబట్టి నెల్లూరు నగరాన్ని సస్యశ్యామలంగా ఒక స్మార్ట్ సిటీగా ఖచ్చితంగా డెవలప్ చేయబోతున్నారు నారాయణ గారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మంత్రి నారాయణ గారి చొరవతోటి జాకిర్ జాకిర్ హుసేన్ నగర్ పరిధిలో ఉన్న ఐదో వార్డుకి చెందిన పార్కు ఎస్వీఆర్ పార్క్ అనే పార్క్ ని నారాయణ గారు గతంలో మేము వాకింగ్ వచ్చేటప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళము. అలాగే మా పిల్లల్ని కూడా ఇక్కడికి తీసుకొచ్చినప్పుడు ఆడుకునేదానికి ఏమీ లేక మేము వాకింగ్ చేస్తుంటే పిల్లలు ఫోన్ తో ఆడుతూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ ఆ పరిస్థితిని ఇప్పుడు నారాయణ గారు రూపుమార్చారు. మా పిల్లలు మాతో పాటు మేము వాకింగ్ చేస్తూ ఉంటే మా పిల్లలు కూడా ఆడుకునేదానికి మంచి ప్లే ఎక్విప్మెంట్స్ ఇచ్చి చాలా బాగున్నాయండి. ఇదే ఇలాంటి పార్క్ మేము తీసుకెళ్లాలంటే వందల్లో ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అలాంటి ఆ మేము స్లమ్ లో ఉంటాము కాబట్టి ఇలాంటి ఇంత మంచి పార్కుని ఇచ్చి మా పిల్లలు ఆడుకునేందుకు, మేము వాకింగ్ చేసుకునేందుకు ఇంత మంచి పార్క్ ని డెవలప్ చేస్తున్న మంత్రి నారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలండి.
ఈ పార్కు ఐదో డివిజన్ ఎస్వీఆర్ పార్క్ అండి. ఇది ఇంతకు ముందు అసలు ఇక్కడ ఇంత ప్లే గ్రౌండ్ ఉంది, పార్క్ ఉంది అని గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ అసలు ఎవరు తాకి కూడా తలుచుకునే దానికి లేదు. కనీసం పార్కు కూడా అంత అందవిహీనంగా ఉండింది. ఈ రోజు మన మంత్రి నారాయణ గారు రావడం, ఈ పార్కుకి పిల్లకాయలు ఆడుకునే దానికి అన్ని వసతులు కల్పించడం, పార్కును చాలా డెవలప్ చేశారు. ఈ రోజు ఏంటంటే ప్రతి మహిళ తన బిడ్డను తీసుకొని వచ్చి ఆమె కొంతసేపు వాకింగ్ చేసుకుని పిల్లకాయలతో ఆహ్లాదంగా గడిపేదానికి మంచి వాతావరణాన్ని ఇచ్చారు. దానికి మా నారాయణ సార్ గారికి ఎంతో కృతజ్ఞతలు తెలుపు.